Hi friends, Telugu RC Hobby Zone YouTube channel స్వాగతం. సో నేనైతే customized fpv drones అయితే సేల్స్కి అయితే పెడుతున్నామంట. సో ఎవరికైనా కనుక fpv drones కావాల్సి ఉంటే కనుక నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీటి ప్రైస్ వచ్చేసి పెద్ద డ్రోన్స్ అయితే మనకి స్టార్టింగ్ 35,000 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ type open propellers freestyle drone అయినా కానివ్వండి, లేదంటే ఈ టైప్ది cinewhoop అంటే మనకి సినిమాటిక్ షాట్స్ తీయడానికి యూజ్ చేయడానికి ఇలాంటి fpv drone అయితే మీకు అవసరం పడుతుంది అన్నమాట. సో ఎలాంటి డ్రోన్ అయినా ఇలా ఓపెన్ ప్రొపెల్లర్స్ ఉంటే ఫ్రీ స్టైల్ డ్రోన్ కానీ, లేదంటే ఇలాంటి సినిమాటిక్ డ్రోన్, వీటిని cinewhoops అంటారు. సో ఇవైనా కానీ, సో మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ బడ్జెట్ ఏంటి అని చెప్తే ఆ బడ్జెట్లో అయ్యే fpv drone అయితే నేనైతే బిల్డ్ చేస్తామన్నమాట. సో మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకా చిన్న fpv drones కూడా మనం బిల్డ్ చేస్తామన్నమాట. సో ఈ టైపు, ఓకే. సో ఇలాంటి చిన్న fpv drones అయితే మనకి స్టార్టింగ్ 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవి వచ్చేసి 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, పెద్ద డ్రోన్స్ వచ్చేసి మనకి ఈ cinewhoop కానివ్వండి, లేదంటే ఈ ఫ్రీ స్టైల్ డ్రోన్ కానివ్వండి, ఇవి వచ్చేసి మనకి 35,000 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఆ తర్వాత డిపెండ్ మన బడ్జెట్ని బట్టి ఇంకా ఎక్కువ బడ్జెట్ ఉండే డ్రోన్స్ని కూడా మనం బిల్డ్ చేసుకోవచ్చు. ఓకే, సో అది. సో ఎవరికైతే fpv drone requirement ఉంది అనుకుంటారో వాళ్ళైతే నన్ను Instagram లో కాంటాక్ట్ చేయండి, నేను బిల్డ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. ఓకే, సో ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది నాకు మెసేజ్ పెడతా ఉన్నారనమాట, 1500లో 3000లో నాకు డ్రోన్ కావాలని చెప్పేసి. నేను అలాంటి డ్రోన్స్ అయితే ఏమీ తయారు చేయను, అమ్మను కూడా అండి. సో నేను చేసే అన్ని కస్టమైజ్డ్ డ్రోన్స్. మీకు కస్టమైజ్డ్ డ్రోన్స్ కావాలంటే మాత్రమే నాకు Instagram లో మెసేజ్ పెట్టండి. అది కాకుండా వేరే 1500 3000లో మీకు డ్రోన్ కావాలంటే మాత్రం నా దగ్గర ఉండవు. ఓకే, సో వాటి గురించి అయితే నాకు మెసేజ్ అయితే పెట్టొద్దు ప్లీజ్. ఓకే, చాలా మెసేజ్లు వస్తున్నాయి, అందుకోసం అని చెప్పేసి ఈ వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. సో ఎవరికైతే customized fpv drone కావాలో వాళ్ళైతే నన్ను Instagram లో కాంటాక్ట్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఈ fpv drones range starting range చెప్పాను కదా, మనకి చిన్నవి అయితే 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి, పెద్దవి అయితే కనుక 35,000 నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఎవరికైతే fpv drone కావాలో వాళ్ళైతే నాకు Instagram లో మెసేజ్ అయితే పెట్టండి, నేనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఓకేనా? సో మరి ఇంకెందుకు ఆలస్యం, నాకైతే Instagram లో అయితే మెసేజ్ అయితే పెట్టండి. ఓకేనా? బాయ్.